ప్రపంచంలోనే కరడుగట్టిన ఉగ్రవాది అల్ ఖైదా నేత ఒసామా బిన్ లాడెన్ను కాల్చి చంపిన అమెరికా నేవీ సీల్ కమాండో ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే గంజాయి వ్యాపారం. అది కూడా అమెరికా మెట్రో నగరమైన న్యూయార్క్లో కావడం గమనార్హం. అది కూడా సమాజ సేవ కోసమని చెప్పడం మరొక విశేషం. పాకిస్తాన్లో నక్కిన ఒసామా బిన్ లాడెన్ను మట్టుబెట్టడానికి నాటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా పర్యవేక్షణలో సీల్స్ బృందం ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్ను చేపట్టింది. ఈ సందర్భంగా లాడెన్ ఉన్న గదిలోకి ప్రవేశించిన కమాండో robert o'neill అతడిని కాల్చి చంపాడు. కొన్నాళ్ల పాటు అతడి పేరు గోప్యంగా ఉన్న ఆ తర్వాత ప్రపంచానికి తెలిసిపోయింది. ప్రస్తుతం అతడి వయసు 48 సంవత్సరాలు. న్యూయార్క్ నగరంలో ప్రభుత్వ లైసెన్స్తో గంజాయి విక్రయించే దుకాణమైతే నిర్వహిస్తున్నాడు. ఆపరేటర్ కన్నా కో పేరిట తన బ్రాండ్ విక్రయాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ సందర్భంగా ఒనీల్ మాట్లాడుతూ, సైన్యంలో ఉన్న అనుభవం, మాజీ సైనికులు తీవ్రమైన పోస్ట్ ట్రామా స్ట్రెస్ డిజాస్టర్తో బాధపడడం చూసి ఈ వ్యాపారంలోకి రావాలని నిశ్చయించుకున్నా అని న్యూయార్క్ పోస్ట్ పత్రికకు వెల్లడించాడు. తన వ్యాపారం నుంచి వచ్చే అధిక ఆదాయాన్ని వికలాంగులైన మాజీ సైనికుల కోసం చారిటబుల్ ట్రస్టుకు దానం చేస్తానని పేర్కొన్నాడు. అమెరికాలో 9/11 దాడుల మాస్టర్ మైండ్ను తానే కాల్చినట్లు వెల్లడించడంతో సీల్ టీములో సభ్యుడు ఒనీల్ పేరు ఫేమస్ అయింది. అమెరికాలో 2001లో జరిగిన 4 టెర్రర్ అటాక్లో మొత్తం 3000 మందికి పైగా చనిపోయారు. దాంతో అప్పటి నుంచి అమెరికా అల్ ఖైదా ఉగ్ర సంస్థ చీఫ్ అయినటువంటి ఒసామా బిన్ లాడెన్ని చంపుదామా, ఎప్పుడెప్పుడు చంపుదామా అని ఎదురు చూసింది. చివరికి అతన్ని 2011లో పాక్లోని అబోటాబాద్ మిలిటరీ కంటోన్మెంట్ శివార్లోని ఒక సురక్షిత ప్రాంతంలో ఈ ఒసామా బిన్ లాడెన్ దాక్కున్నట్లు అమెరికాకు స్పష్టమైన సమాచారం వచ్చింది. వెంటనే అతనిపై దాడి చేసేందుకు ఆపరేషన్ నెప్ట్యూన్ స్పీర్కు నాటి అధ్యక్షుడు బరాక్ ఒబామా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. 2 బ్లాక్ హాల్ హెలికాప్టర్లలో పాక్ రాడార్ సిగ్నల్స్ను తప్పించుకుని వెళ్లిన 79 మంది కమాండోలు, ఒక కుక్క లాడెన్ ఇంటిని చుట్టుముట్టి దాడి చేశారు. అయితే ఈ క్రమంలో ఒక హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఆ ఇంటిపైన గదిలో ఉన్న లాడెన్ను హతమార్చిన కమాండోలు DNA పరీక్షల తర్వాత అతడి మృతదేహాన్ని సముద్రంలో ఖననం చేశారు. 79 మంది కమాండోలు, కుక్క, బిన్ లాడెన్ మృతదేహం మొత్తం ఒకే హెలికాప్టర్లో తర్వాత ఫ్లై అయ్యారు. మొత్తానికి ఆ విధంగా ఒసామా బిన్ లాడెన్ అయితే అమెరికా చంపి తన ప్రతీకార కక్షనైతే తీర్చుకుంది. ఇప్పుడు ఆ ఒసామా బిన్ లాడెన్ని చంపినటువంటి ఒనీల్ ఇప్పుడు మాదక ద్రవ్యాలు అమ్ముతున్నాడంటే కేవలం అది కూడా వికలాంగులైనటువంటి సైనికుల కోసం, అది కూడా ప్రభుత్వ లైసెన్స్తో అమ్ముతున్నాడు.